Hi అందరికీ, welcome back to my channel UmaLakshminarayana vlogs. And ఈరోజు మనం చూస్తున్న వీడియో అయితే లేపాక్షి హస్తకళలు. ఈ ప్లేస్ ఎగ్జాక్ట్గా లేపాక్షి సర్కిల్ సెంటర్లో ఉంటుందన్నమాట. అండ్ వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పూజా మండపము. ఇది వచ్చేసి ఎర్రచందనంతో చేశారంట. నేను దీని గురించి ప్రత్యేకంగా వీడియో చేయాల్సిన దానికి కారణం ఏంటి అంటే, దీని ప్రైస్ వచ్చేసి అక్షరాల 3,99,975 రూపాయలు. అండ్ పైన కనిపిస్తుంది కదా మీకు, అంటే గ్లాస్లో కనిపిస్తుంది అనుకుంటున్నా, వెంకటేశ్వర స్వామి రూపము 21,000 అండి. అండ్ వాటి రెప్లికాస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామి రూపము, ఈ శిల అయితే ఎర్రచందనంతో చేశారంట. అక్షరాల 9,47,645 రూపాయలు. అంటే ఎంతకన్నా వెనక పెద్ద రూపం ఉంది, పెద్ద శిల ఉంది, కానీ అది వచ్చేసి 8 లక్షల చిల్లర. ఎందుకంటే అది రోజ్ వుడ్ అంట, ఇదేమో రెడ్ శాండల్వుడ్ అంటే ఎర్రచందనం కాబట్టి సైజ్ చిన్నదైనా ప్రైస్ అంతుందంట. ఓయమ్మో ఓర్నాయనో, ఇంత కాస్ట్ మనమైతే కొనలేము. జస్ట్ మీకైతే చూపిద్దామనిపించింది, అందుకే నేను షేర్ చేస్తున్నాను. అండ్ నేను మా వారు ఇంకా షాక్లో ఉండిపోయాము, ఇవి ఇంత కాస్ట్ ఉంటాయా, ఇలా కూడా ఉంటాయా అని. ఇవన్నీ ఆ మిషన్ ద్వారా కాకుండా హ్యాండ్ మేడ్ వుడ్తో చేశారంట. సో అదనమాట. ఈ షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా లేపాక్షి సెంటర్లో ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళి వీడియో తీద్దామని చూసాను, కానీ పర్మిషన్ అయితే ఇవ్వలేదు, తీయకూడదని చెప్పారు. నేను జస్ట్ ఎంట్రన్స్ వరకు అయితే తీశాను. సో మేము రీసెంట్లీ తిరుపతి వెళ్ళే విషయం మీకు అందరికీ తెలిసిందే కదా. ఇది తిరుమలలో ఉన్న లేపాక్షి సర్కిల్కి ఆపోజిట్లో ఉన్న ప్లేస్ అనమాట. లేపాక్షి హస్తకళలు అని ఉంటుంది. మీరు కానీ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా చూడండి. సో కొనగలిగిన వాళ్ళు కొనండి, మేమైతే అంత లేదండి, జస్ట్ చూడటానికే పరిమితం అంతే. జస్ట్ చూద్దాం అన్నట్లు లోపలికి వెళ్ళాము. చాలా ఉన్నాయి పర్ల్స్, మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్గా రేర్గా దొరికేవి చాలా ఉన్నాయి అన్నమాట ఈ షాప్లో అయితే. సో ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్లు ఇది కూడా ఒకటి అనమాట. సో చాలా వీడియోస్ తిరుపతి గురించి రాబోతున్నాయి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. UmaLakshminarayana vlogs. Thanks for watching అండి. Have a great day.